Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్నెడబాయడు. ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటవ అధ్యాయం ఆరవ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దేవునిని నమ్మిన నీ జీవితంలో ప్రార్థన లేకపోతే భయమే కలుగుతుంది. బాధొచ్చినా, కష్టమొచ్చినా, శ్రమ ఎదురైనా ధైర్యంగా ఉండలేము. నా జీవితం ఏమైపోయిందో, నా కుటుంబ పరిస్థితులేంటి, నా పిల్లలకు దిక్కెవరు అని రకరకాల ఆలోచనలు మన హృదయంలో నెమ్మది లేకుండా చేస్తాయి. ఈనాడు నిన్ను భయపెట్టే మనుషులను బట్టి, శత్రువులను బట్టి నువ్వు ఎంతో కన్నీరు కారుస్తున్నావేమో. వారిని చూచి దిగులు చెందుతున్నావా? ప్రియదేవుని బిడ్డ, ఏదైనా పని చెయ్యాలన్నా, కార్యము మొదలు పెట్టాలన్నా, ప్రయత్నం చెయ్యాలన్నా ఇది సఫలం అవుతుందో కాదో, ఇది విజయాన్నిస్తుందో ఇవ్వదో అని నువ్వు దిగులు చెందొద్దు. ఎందుకంటే నీ దేవుడు నీతో కూడా వస్తున్నాడు. ఆయన నిన్నెన్నడూ విడువడు, ఒంటరిని చెయ్యడు. ధైర్యంగా ఉండు. ఈనాడు మనుషులు నిన్ను భయపెడుతూ ఉంటారు. నువ్వు ఈ పని చెయ్యలేవు, దీనిని సాధించలేవు, ఇది నీ వల్ల కాదు అని మనల్ని నిరుత్సాహపరుస్తూ ఉంటారు వారి మాటలతో. ప్రియ విశ్వాసి, నువ్వు ఒంటరిగా ఈ పని చెయ్యట్లేదండి. నీ దేవుడు నీకు తోడయ్యున్నాడు. ఆయన నీతో కూడా ఉన్నాడు. నిన్ను బలపరుస్తున్నాడు, నీకు జ్ఞానాన్నిస్తున్నాడు. చిన్న మంద, భయపడకుడి, మీకు రాజ్యము అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమయ్యున్నది అని వాక్యం చెబుతుంది. అవునండి, ఆయన నీకు విజయాన్నివ్వాలని, నీ పనిని సఫలం చెయ్యాలని, నీ ప్రయత్నాలన్నింటినీ నెరవేర్చాలని ఆ దేవుడు ఇష్టపడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అన్ని విషయాలలో నిన్ను అత్యధికంగా దీవించాలని ఆ దేవుని ఆశ. మరి ఆ దేవుడు నీతో కూడా వచ్చేటప్పుడు, నీకు తోడై ఉన్నప్పుడు నువ్వెలా ఉండాలి? నీ ఇష్టానుసారంగా ఉండాలా? నీ హృదయానికి నచ్చినట్లుగా నువ్వు నడుచుకోవాలా? కుదరదండి, అలా ఉంటే కుదరదు. ఆయన పరిశుద్ధుడు గనుక నిన్ను నువ్వు పరిశుద్ధంగా ఉంచుకోవాలి. నువ్వు కూడా పరిశుద్ధంగా ఆ దేవుని కొరకు కనిపెట్టుకొని ఉండాలి. నిన్ను నువ్వు నిత్యము సరిచేసుకోవాలి. ఆయనకు ఇష్టుడిగా ఇష్టురాలిగా బ్రతకాలండి. అప్పుడు మాత్రమే ఆ దేవుడు నీకు సహాయం చేస్తాడు, నీతో ఉంటాడు. మన ఇష్టానుసారంగా మనం ప్రవర్తిస్తే ఆ దేవుడు మనతో ఉండడండి, మనల్ని విడిచిపెడతారు. ఆనాడు సొలొమోను దేవుని మందిరాన్ని కట్టడం ప్రారంభించిన నాటి నుండి ఆ మందిర నిర్మాణం పూర్తి అయ్యే వరకు దేవుడు సొలొమోనుకు తోడుగా ఉన్నాడు.
సమస్తమును సమకూర్చి ఎలాంటి అక్కర కొరత లేకుండా ఎంతో ఆశీర్వదించాడు. ఏ సమయంలో కూడా దేవుడు సొలొమోనును విడిచిపెట్టలేదండి. సొలొమోను కూడా ఏమాత్రం దిగులు చెందకుండా, అధైర్యపడకుండా, నేను ఈ పని చెయ్యగలనా, దీనిని నేను చెయ్యగలనా అని ఎంత మాత్రం బాధపడకుండా దేవునిపై ఆధారపడ్డాడు. దేవుని మీద నమ్మకముంచినాడు. దేవునికిష్టునిగా భయం భక్తి కలిగి ఆయనకు నిత్యము ప్రార్థిస్తూ బ్రతికాడు. కాబట్టే దేవుడు తనను విడిచిపెట్టలేదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నువ్వు కూడా ఉద్యోగ ప్రయత్నం చేసి పరీక్షలు రాసి ఎలాంటి ఫలితం లేక ఎంతో బాధలో ఉన్నావా? వ్యాపారం బాగా సాగట్లేదని దిగులు చెందుతున్నావా? ఫలానా చోటుకు వెళ్ళాలంటే ఆ వ్యక్తులతో మాట్లాడడానికి నువ్వెంతో భయపడుతున్నావేమో. శత్రు భయం నిన్ను కృంగదీస్తుందా? ఈనాడు నీ గృహాన్ని నిర్మించాలన్నా, మందిర నిర్మాణం మొదలు పెట్టాలన్నా, వివాహం జరిగించాలన్నా ఎంతో భయపడుతూ ఉన్నావేమో. అయ్యో, నేను ఈ పని చెయ్యగలనా, ఇందుకు నేను అర్హుడనేనా అని దిగులు చెందుతున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు నిత్యము ప్రార్థిస్తూ ఆయన సహాయం కొరకు కనిపెట్టుకొని ఉంటే తప్పకుండా విజయాన్ని పొందుతావు. నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఆయన నిన్నేర్పరుచుకున్నాడు, నిన్ను బలపరుచుతాడు, అత్యధికంగా వృద్ధి పొందించుతాడు. కాబట్టి ప్రియ విశ్వాసి, కష్టం వచ్చినప్పుడు, శ్రమ సంభవించినప్పుడు, ఆపద పాలైనప్పుడు, కీడుల గుండా నువ్వు వెళ్ళినప్పుడు, శత్రువులు నిన్ను శోధించినప్పుడు నువ్వు భయపడి కృంగిపోయి, దేవుడు నాకు తోడుగా ఉంటే నాకిక శ్రమలు రావు కదా, దేవుడు నాతో ఉన్నట్లయితే ఈ కష్టం, ఇంతటి బాధ, ఈ నష్టం వచ్చేది కాదు కదా అని నువ్వు అనకుండా, దేవునిని నువ్వు విడిచిపెట్టకుండా, ఆయనకు విరోధంగా మారకుండా దేవుని యందు విశ్వాసముంచి జీవించాలి. నీ దుఃఖంలో, నీ బాధలో, నీ అపజయాలలో, నీ కన్నీటిలో ఆయన వైపే చూడు. దేవునినే ఆశ్రయించు, విశ్వాసంతో స్తుతించి ప్రార్థించు. తప్పకుండా నీ దేవుడు నీకు సహాయం చేస్తాడు. నీ కీడులనన్నిటినీ మేలులుగా మార్చుతాడు. నీ అపజయాలను విజయాలుగా చేస్తాడండి. నీకు గొప్ప ఆనందాన్నిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీలో ఉన్న భయాలను విడిచిపెట్టు, దిగులు నుండి బయటకురా, ధైర్యంతో విశ్వాసంతో ప్రార్థించు. తప్పకుండా దేవుడు నీకు తోడుగా ఉండి నీవు చేసే ప్రతి పనిని, ప్రతి ప్రయత్నాన్ని సఫలపరచుతాడు. ఆయన నీతో ఉంటాడండి. నిన్ను ఎప్పటికీ విడువడు, నిన్నెడబాయడు. కాబట్టి ఏ పరిస్థితికి నువ్వు భయపడకు. ఈ దినమున ఏ పనైతే చెయ్యాలని అనుకుంటున్నావో దానిని ప్రారంభించు. దేవుని సహాయాన్ని వేడుకో. తప్పకుండా ఆ దేవాది దేవుడు నిన్ను దీవించి హెచ్చించుతాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మను భయపడొద్దని, దిగులు చెందొద్దని, మాతో కూడా మీరుంటారని, మా దేవుడవై ఉంటారని, మమ్మను విడువవని, ఎడబాయవని మీరు పలుకుతూ వచ్చిన ప్రతి ఒక్క మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీ ప్రేమ శాశ్వత కాలం వరకు నిలిచి ఉండేది దేవా. అంతము వరకు మమ్మను ప్రేమించే ప్రేమామయుడు తండ్రి. దేవా, మమ్మను ఆశీర్వదించాలని, ఉన్నతంగా దీవించాలని, మా కుటుంబంలో మేలులు జరిగించాలని కోరిన దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, మీ దీవెనలు పొందుకోగలుగునట్లుగా మేము కూడా మీ అందు విశ్వాసం ఉంచి మీకిష్టులంగా బ్రతుకుటకు మీరే మాకు సహాయం చెయ్యండి దేవా. ఎల్లప్పుడూ మీ దృష్టికి నీతిమంతులంగా జీవించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆనాడు దేవా, సొలొమోను భక్తుడికి మీరు తోడుగా ఉన్నారు దేవా. మీరు సహాయం చేస్తూ వచ్చారు తండ్రి, క్షేమంగా నడిపించినారు. ఈనాడు మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, మాకు కూడా తోడుగా ఉండండి దేవా, మాతో మీరుండండి దేవా. మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎన్నటికీ విడువని దేవుడో తండ్రి, ఎప్పటికీ విడిచిపెట్టని దేవుడో తండ్రి, మీ ప్రేమ బహు గొప్పది దేవా. అయ్యా, మీ ఎనలేని ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడోగా మాతో కూడా మీరున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రియ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీరే వారి పట్ల గొప్ప కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ దినమంతా నీ బిడ్డలమైన మా అందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ప్రియులు చేసే పనులలో, ప్రయత్నాలలో తోడై ఉండండి దేవా. వారికి కావలసిన బలాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారు రకరకాల ప్రాంతాలకు వెళ్తుండగా మీరే వారికి తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున ప్రభా ఉద్యోగ ప్రయత్నం చేసే బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి జాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి తండ్రి. అలాగే దేవా, వ్యాపారం ప్రారంభించాలని ఆశపడుతున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల్ని కూడా మీరు ఆశీర్వదించండి దేవా. రకరకాల నష్టాల నుంచి నీ బిడ్డల్ని కాపాడి విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలను కోల్పోయి బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, చక్కని ఉద్యోగం మరలా పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ఆర్థికపరమైన ఇబ్బందుల మధ్య, అప్పుల భారాల మధ్య నలిగిపోతున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అప్పు బాధల నుంచి రక్షించండి దేవా. ఆర్థికంగా బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సొంత గృహాలు లేక బాధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, గృహ నిర్మాణాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు ఆశీర్వదించండి. ప్రతి అక్కరను కొరతను మీ మహిమైశ్వర్యంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్య చేసే బిడ్డల చుట్టూ మీ దూతలుంచండి. వారి కుటుంబాలను భద్రపరచండి. సంఘాలను దీవించండి. విశ్వాసుల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి కాపాడండి. ఈ విధంగా దేవా, నీ బిడ్డలైన వారు చేసే ప్రతి పరిచర్యను మీరు ఆశీర్వదించండి. వారి ప్రయాణాలలో క్షేమాన్ని ఇవ్వండి దేవా. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మీరే వారికి తోడుగా ఉండి సహాయం చెయ్యండి. కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీరే వారికి సంపూర్ణ సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు అనారోగ్య స్థితిలో ఉంటుండగా, రోగాలు వ్యాధుల చేత బాధింపబడుచుండగా, కన్నీరు కారుస్తూ పడకలపై ఉంటుండగా ప్రతి బిడ్డను ఈ దినమున మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో బిడ్డల్ని తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచమని, బాగు చేయమని, బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా వివాహ ప్రయత్నం చేసే ప్రతి బిడ్డ ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. వివాహాలు జరగక బాధపడే యవ్వన సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ సొంత సమయంలో దేవా బిడ్డలకు చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇతర దేశాలకు, రాష్ట్రాలకు ప్రయాణమై వెళ్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. క్షేమకరమైన ప్రయాణం వారికి దయచేయండి. అయ్యా, ఇతర దేశాలలో నివాసం ఉంటున్న బిడ్డల చుట్టూ మీ దూతలు ఉంచండి. వారి కుటుంబాలను భద్రపరచండి దేవా. వారి చేతి కష్టాన్ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టము, వారి వ్యాధి, బాధ, దిగులు సమస్తము ఎరిగి ఉన్న దేవుడో తండ్రి, మీ సొంత సమయంలో బిడ్డలకు సంపూర్ణ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ప్రియులు చేసే ప్రతి పనిలో తోడయ్యుండి సహాయం చెయ్యండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ శత్రువుల నుండి, అపవాది నుండి, ఆటంకాల నుండి, రకరకాల బంధకాల నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవుడోగా, కృపగలిగిన దేవుడోగా మా జీవితంలో మీరుంటూ మా పట్ల మీరు చేస్తూ వస్తున్న మేలులు, ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరినీ మీరు రెక్కల చాటున భద్రపరచండి దేవా. అయ్యా, బిడ్డలందరినీ మీరు దీవించండి. చిన్న బిడ్డల్ని, యవ్వనస్తులను, పెద్దవారిని, వృద్ధులను, సహోదరి సహోదరులందరినీ మీరు ఆశీర్వదించండి. బిడ్డల్ని మీరు కాపాడండి.
వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తూ, దేవా ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.